అందరికీ నమస్కారం అండి. అరుగుదల సమస్యలు ఉన్నటువంటి కోడి అంటే తిన్నటువంటి దాన అరగకుండా పెంట ద్వారా బయటకు వచ్చేస్తూ ఉంటుంది కొన్ని కొన్ని కోళ్ళల్లో. ఇటువంటి సమస్య ఉన్నప్పుడు ఆ అరుగుదల ఉన్నటువంటి దాన ఒకేసారి పెంట వేసేసేయదు కోడి, తేప కొంచెం తేప కొంచెం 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 పెంటలేస్తూ ఉంటుంది. సో ఇలా లిట్టర్ అనేది వేసేటప్పుడు ఆ లిట్టర్తో పాటు ప్రతిసారి సపోజ్ ఒక నాలుగైదు సార్లు వేసిందనుకోండి షిట్ అనేది, లిట్టర్ అనేది, దాంట్లో మూడు నుంచి నాలుగు సార్లు ప్రతిసారి ఏదైతే షిట్ వేసిందో ఆ షిట్తో పాటు రెండు మూడు చుక్కలు రక్తపు చుక్కలు పడుతూ ఉంటాయి ఆ యానల్ పార్ట్ నుంచి. సో ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఒక్కసారి కోడి బిహేవియర్ని మీరు గమనించండి. ఆ షిట్ వేసేటప్పుడు కోడి యొక్క బాడీ లాంగ్వేజ్ని, ఈ రెక్క ఈ రెక్క గూళ్ళు అంటాం కదా, రెక్క గూళ్ళు చాటుని ఇలా తలకాయ ఇలా బెగదీసుకుపోయేసి కోడి ఇలాగా పెట్టేసిద్ది. రెక్క గూళ్ళు బాగా పైకి పెట్టేసి తలకాయ కిందకి పెట్టేసి ముక్కుతున్నట్టు కోడి పెంట వేస్తూ ఉంటుంది. ఈ లక్షణం ఖచ్చితంగా వందకి తొంభై శాతం అరుగుదల అవనటువంటి కోడి పెంట వేసేటప్పుడు ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మన Homeopathy లో ఉండేటువంటి ammonium carb two hundred పవర్లో తీసుకొచ్చి ఉదయం సాయంత్రం రెండు పూట్ల నోట్లో నాలిక మీద వేస్తూ దానితో పాటు అరటిపండు దానాగా పెట్టుకోవాలి. హార్డ్ ఫుడ్ పెట్టకూడదు. హార్డ్ ఫుడ్ అంటే గంట్లు, పెట్టగంట్లు, చోళ్ళు, మెరికలు, ధాన్యం ఇలాంటివి పెట్టకూడదు అసలు. సాఫ్ట్ ఫుడ్ ఇడ్లీ లాంటిది, బ్రెడ్ లాంటిది పెట్టుకుంటూ మల్టీవిటమిన్ సిరప్లు లాంటివి, దాంతోపాటు డైజెషన్ సిరప్ లాంటివి యూజ్ చేసుకుంటే రిజల్ట్ చాలా బాగుంటుంది. నన్ను అడిగితే అరుగుదల సమస్యలన్నిటికీ చాలా బాగా పనిచేసేటువంటి సిరప్ ఏదన్నా ఉంది అంటే ఈ అరిస్ట్రోజమ్లు ఇవన్నీ నేను చెప్పట్లేదు. డైజెస్టర్ అని ఒక సిరప్ ఉంటుంది Homeopathy లో, విజల్ కంపెనీ వాళ్ళది అనుకుంటా, విజల్ ఎస్ విజల్ వాళ్ళదే డైజెస్టర్ అని ఒక సిరప్ ఉంటుంది. ఆ సిరప్ తీసుకొచ్చి తాగిస్తే గ్యాస్ట్రిక్ కంప్లైంట్ దగ్గర నుంచి ఏది తిన తినకముందు గ్యాస్ ఫామ్ అయ్యేది కొన్నిటికి, కొన్నిటికి తిన్న తర్వాత గ్యాస్ ఫామ్ అయ్యిద్ది, కొన్నిటికి తినేటప్పుడు గ్యాస్ లోపలికి వెళ్ళిద్ది, ఈ కంప్లైంట్ తగ్గిద్ది. అరుగుదల సమస్య అంటే తినదాన అరగదు, అది తగ్గిద్ది. అండ్ ఆకలి అవ్వదు, ఆకలి అవ్వదు ఆ సమస్య కూడా తగ్గిద్ది. సో ఒక రకంగా చెప్పాలంటే జీర్ణ వ్యవస్థ సంబంధించి ఏ సమస్య ఉన్నా కానీ ఈ డైజెస్టర్ అనే ఒక సిరప్తో మనం అన్నిటికీ చెక్ పెట్టవచ్చు. కాబట్టి యూజ్ చేసుకోండి. డైజెస్టర్ సిరప్ అయితే మాత్రం రోజుకి ఒకసారి కానీ రెండు సార్లు కానీ వన్ ఎంఎల్ చొప్పున తాగించుకుంటే ప్రాబ్లం అంతటితో solve. Thank you so much. మరొక వీడియోలో మరొక సమస్యకి ఏ మెడిసిన్ వాడాలి అన్న గురించి తెలుసుకుందాం. Thank you. Video ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే హోమియో మెడిసిన్స్ గురించి మనం ఏ మెడిసిన్ ఏ సిమ్టమ్కి ఎలా వాడుకోవాలి అన్న దాని గురించి ఒక పీడిఎఫ్ అయితే ఒకటి మనం ఒకటి రెడీ చేయడం జరిగింది. ఆ పీడిఎఫ్ ఎవరికన్నా కావాలంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు నేను వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో కానీ మీకు షేర్ చేస్తాను. మీకు అది చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you so much.